అందరికి నమస్కారం. పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క 5 ముఖాల రహస్యాలు ఇప్పుడు చెప్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించడంలో ప్రయోజనాలు: 1, శత్రు బాధలు తొలగిపోతాయి. 2, దుష్టశక్తులు నివారణ. 3, నాగదోషం తొలగిస్తుంది. 4, మానసిక శాంతి. 5, విద్య జ్ఞానం వృద్ధి. 6, ఆరోగ్యం సంపద. పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క 5 ముఖాల రహస్యం హిందూ ధర్మంలో చాలా పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఈ 5 ముఖాలు స్వామివారి భిన్న రూపాలుగా భక్తులకు అనేక ఆశీర్వాదాలు ఇవ్వడానికై ఉన్నాయి. ప్రతి ముఖం ఒక ప్రత్యేకతను, శక్తిని సూచిస్తుంది. ఈ ముఖాల తత్వం మరియు వాటి విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1, హనుమాన్ ముఖం, తూర్పు ముఖం. ప్రాతినిధ్యం శక్తి, భక్తి, నిష్ఠ. ప్రత్యేకత శత్రు సంహారంలో సహాయపడుతుంది, సర్వరక్షణను కలిగిస్తుంది. వైభవం: ఈ ముఖం వాయుతత్వానికి చిహ్నం, అన్ని బలాల ఆధారం. రెండవది నరసింహ ముఖం, దక్షిణ దిశ. ప్రాతినిధ్యం అహంకార నాశనం, దెయ్యాల నివారణ. ప్రత్యేకత భయాన్ని తొలగిస్తుంది, న్యాయం కోసం పోరాడే శక్తిని ఇస్తుంది. వైభవం విష్ణువు యొక్క ఉగ్రరూపం. మూడవది గరుడ ముఖం, పశ్చిమ దిశ. ప్రాతినిధ్యం నాగదోష నివారణ. ప్రత్యేకత విష నివారణ, శత్రు బంధన విఘాతం. వైభవం విషయాల నుంచి విముక్తి ప్రసాదించే శక్తి ఉంటుంది. నాలుగవది వరాహముఖం, ఉత్తర దిశ. ప్రాతినిధ్యం భూరక్షణ, అష్టైశ్వర్యాలు వస్తాయి. ప్రత్యేకత సంపద, ఆరోగ్య పరిరక్షణ. వైభవం భూమిని రక్షించేందుకు వచ్చిన విష్ణు అవతారం. ఐదవది హయగ్రీవ ముఖం, ఆకాశ దిశ, ఊర్ధ్వముఖం. ప్రాతినిధ్యం జ్ఞానం, విద్య. ప్రత్యేకత విద్యార్థులకు అద్భుత జ్ఞానం ప్రసాదిస్తుంది. వైభవం శ్రీమన్నారాయణుని హయగ్రీవ రూపం. ఈ 5 ముఖాల 5 దిశల నుండి భక్తులను కాపాడడానికి, వారి కోరికలను నెరవేర్చడానికి మరియు వారి జీవితాలను సుసంపన్నం చేయడానికి అవతరించాయని నమ్ముతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.